Hi, I'm Lulu Peter.
Amarabai sir.
Okay, nice to meet you.
Sir, మీరు ఇండియాలో 6 నెలల క్రితం హత్య కాబట్టుగా వార్తలు వచ్చాయి. ఆ వార్తలు రావడానికి అసలు కారణం ఏంటి?
చూడు హమర్ భాయ్, అక్కడ ఎవరూ చనిపోలేదు. అదంతా ఒక డ్రామా. మేము కనిపెట్టిన ఆయుధాలు చాలా పవర్ఫుల్ అని ప్రపంచానికి తెలుసు. మేము కనిపెట్టిన ఆయుధాలు ఉగ్రవాద సంస్థలు దక్కించుకోవాలని మా బృందం మీద ఒత్తిడి చేసి ఎన్నో ప్రలోభాలకు గురి చేయడం జరిగింది. ఆ ప్రలోభాలన్నీ తోసిపుచ్చాం. అవి గనక ఉగ్రవాదుల చేతిలో పడితే ప్రపంచానికి చాలా నష్టమని వారి యొక్క ప్రలోభాలను తిరస్కరించినందుకు మా బృందంలో.